నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ సీఎంగా Chandrababu, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సారథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్నటువంటి అనేక హత్యలు, హత్యా రాజకీయాలు, అత్యాచారాలు, దాడులకు వ్యతిరేకంగా దేశ రాజధాని వేదికగా వైఎస్ఆర్ Congress పార్టీ చేపట్టినటువంటి దీక్ష ఓ రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నటువంటి దాని ప్రకారం విజయవంతమైందని తెలుస్తుంది. కానీ వాస్తవానికి కూడా ఇవన్నీ కూడా ఆరోపణలుగానే టీడీపీ కొట్టిపారేస్తోంది. మరి Chandrababu ప్రభుత్వంలో రాష్ట్రంలో క్షీణించినటువంటి శాంతి భద్రతలు, దాడులపై ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద వైఎస్ఆర్సీపీ నిర్వహించినటువంటి ఆందోళనలకు జాతీయ స్థాయి ప్రతిపక్షాల నుంచి కూడా మంచి స్పందన లభించింది. సో వివిధ జాతీయ స్థాయి నాయకులు, అధికార ప్రతినిధులు, లోక్సభ సభ్యులు దీనికి ఈ ఆందోళనకు హాజరై పెద్ద ఎత్తున జగన్కి సంఘీభావం తెలిపారు. మరి సమాజ్వాదీ పార్టీ అధినేతగా ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్, శివసేనకు చెందినటువంటి ఉద్ధవ్ థాక్రే వర్గం నాయకుడు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, తృణమూల్ Congress నేత నదీమ్ ఉల్ హక్, ఆమ్ ఆద్మీ పార్టీ, అట్లాగే ఏఐడిఎంకే, ఇండియన్ ముస్లిం లీగ్ నాయకులు కూడా ఇందులో పాల్గొని పెద్ద ఎత్తున జగన్కి అండగా నిలబడ్డారు. మరి వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచినటువంటి ఈ పార్టీలు ఇండియా భాగస్వామ్య పక్షాలుగానే ఉన్నారు. సో ఈ ఆందోళనకు హాజరైనప్పటికీ ఈ కూటమి సారథ్యాన్ని వహిస్తున్నటువంటి Congress మాత్రం దూరంగా ఉంది. అంటే ఆ పార్టీ నుంచి ఎవరు హాజరు కానటువంటి పరిస్థితి, Congress ప్రాతినిధ్యం కొంత లోపించింది ఇక్కడ. ఇదే విషయాన్ని వైఎస్ఆర్సీపీ కూడా గుర్తు చేసింది. అంటే Congress మద్దతు ఇచ్చి ఉంటే బాగుండేదన్న అభిప్రాయం ఇలా వైఎస్ఆర్సీపీలో కూడా వినిపిస్తోంది. దీనిపై ఖచ్చితంగా వైఎస్ షర్మిల కూడా ఘాటుగా స్పందిస్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ ధర్నాకు Congress ఎందుకు సంఘీభావం ప్రకటించాలని కూడా ఆమె నిలదీస్తుంది. అంటే పార్టీ ఉనికి కోసం ఢిల్లీలో కపట నాటకం ఆడుతున్నందుక మీకు సపోర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా, లేకుంటే వ్యక్తిగత హత్యకు రాజకీయ రంగు రంగు పులిమినందుకు, అంటే ఐదు సంవత్సరాల పాటు బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకున్నందుకు అంటూ కూడా ఇవాళ షర్మిల నిలదీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఏపీ విభజన హక్కులు, ప్రత్యేక హోదాను బీజేపీకి తాకట్టు పెట్టి చివరికి మణిపూర్ ఘటన పైన కూడా నోరెత్తనటువంటి వైఎస్ జగన్ ఇప్పుడు ఉన్నట్లుండి అక్కడ పరిస్థితులు గుర్తుకు రావడం విడ్డూరంగా ఉందంటూ కూడా షర్మిల ఎద్దేవా చేస్తున్నారు. అంటే క్రిస్టియన్ అయి ఉండి మణిపూర్లో క్రైస్తవులను ఊచకోతకు గురి చేసిన నోరు మెదపకుండా విపక్షాలు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానంలో బీజేపీకే మీరు మద్దతు ఇచ్చారు కదా అంటూ కూడా ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యతిరేకించినటువంటి మతతత్వ బీజేపీకి జై కొట్టారని షర్మిల తీవ్ర స్థాయిలో జగన్పై మండిపడుతున్నారు. మణిపూర్ ఘటనపై Congress దేశవ్యాప్త ఉద్యమం చేస్తుంటే మీ నుంచి ఎటువంటి స్పందన రాలేదు, కనీసం సంఘీభావం అంటూ కూడా ఎక్కడ అంటూ కూడా ఆమె ప్రశ్నిస్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ నిరసనలో నిజం లేదని, స్వలాభం తప్ప రాష్ట్రానికి ప్రయోజనం శూన్యమని తెలిసే Congress పార్టీ దూరంగా ఉందని చెప్తున్నారు. సో ఈ లెక్కను చూస్తే ఖచ్చితంగా మొన్న జరిగినటువంటి ఆందోళనకి Congress పార్టీ దూరంగా ఉంది, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా జగన్కి మద్దతుగా నిలిచాయి. అంటే వాస్తవానికి షర్మిలనే తెర వెనకల స్కెచ్ వేసి Congress పార్టీని వ్యూహాత్మకంగానే జగన్ దగ్గరకు తీసుకురాకుండా ఆందోళనకు హాజరు అవనీయకుండా అడ్డుకున్నారు అనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. సో ఇప్పుడు షర్మిలను చెక్ పెట్టడానికి జగన్ వ్యూహాత్మక అడుగులు వేస్తుంటే దానికి కౌంటర్గా షర్మిల కూడా జగన్ వద్దకు Congress పార్టీని దగ్గరకు వెళ్ళనీయకుండా వ్యూహాత్మకంగానే ఆమె కూడా కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసింది. స్పష్టంగా ఇవాళ జగన్ ఇవాళ షర్మిల మధ్య వారు మరింత ముదిరే అవకాశాలు ఉన్నాయి భవిష్యత్తులో. పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీని జగన్ ఆందోళనకు రానియకుండా వ్యూహాత్మకంగా మోకాలు అడ్డుతుంది కూడా షర్మిలనే అన్నట్టుగా ఇవాళ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. మీరు కూడా షర్మిలనే Congress పార్టీ ఇండియాకు సంబంధించినటువంటి పార్టీలో వచ్చినటువంటి సందర్భంగా Congress పార్టీ దీక్షా శిబిరానికి రాకపోవడానికి షర్మిల కారణమని మీరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.